శ్రీ క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు. ఈ ఉగాది క్రోధినామ సంవత్సరం అనే పేరుతోటి ప్రారంభమవుతా ఉంది. ఈ సంవత్సరం సస్యానుకూలంగా ఉండే విధంగా వర్షలగ్న నిర్ణయం జరిగింది. అదేవిధంగా క్రోధి అనేటువంటి పేరు కోపోద్రిక్తంగా ఉండే విధంగా ఈ సంవత్సరం నడుస్తుంది అనేటువంటిది వ్యవహారికంగా అనుకునేటువంటి విధానం. తర్వాత నవ గ్రహాలు ఏ ఏ స్థితిలో మన మానవ జాతికి చేసేటువంటి మేలు కీడు గురించి కూడా ఈ ఉగాది రోజున మనందరం తెలుసుకోవడం పూర్వాచారంగా వస్తున్నటువంటిది. మరి అందులో భాగంగా ద్వాదశ రాశుల వారికి ఈ నవగ్రహాలు ఈ సంవత్సరం వారి శారీరకంగా మానసికంగా ఏ విధంగా పనిచేస్తున్నాయనేటువంటి విధానాన్ని తెలుసుకుందాం. మొదటగా నవనాయకులు అనేటువంటి వాళ్ళు రాజు కుజుడుగా ఉన్నాడు, మంత్రి శని, సైన్యాధిపతి శనిగా ఉన్నాడు. తర్వాత ఏడు గ్రహాలు శుభాధిపత్యం వహిస్తున్నాయి. తర్వాత నైరుతి దిగ్భాగం నుండి వర్షాలు అనేటువంటివి వస్తాయనేటువంటిది ఈ సంవత్సరం పంచాంగ శ్రవణంలో తెలియజేయడం జరుగుతుంది. పది భాగాలు సముద్రం అందు పడతా ఉంటే ఏడు భాగాలు పర్వత భాగమందు, రెండు భాగాలు భూమిపైన ఆడక వర్ష ప్రమాణం అనేటువంటిది తెలియజేస్తూ ఉంది. తర్వాత ఈ సంవత్సరం పులి వాహనంగా సంక్రాంతి పురుషుడు అతని వాహనంగా వస్తుంది. తర్వాత మేషాది ద్వాదశ రాశుల వారికి ఆదాయ వ్యయాలు ఏ విధంగా ఉన్నాయి అని అంటే మేష వృశ్చిక రాశుల వారికి ఎనిమిది ఆదాయం ఉంటే పద్నాలుగు ఖర్చు ఉన్నది. తర్వాత వృషభ తులారాశుల వారికి రెండు ఆదాయం ఉంటే ఎనిమిది వ్యయం అనేటువంటిది ఉంది. మిథున కన్యా రాశుల వారికి ఐదు ఆదాయం ఉంటే ఐదు ఖర్చు ఉంది. కర్కాటక రాశి వారికి పద్నాలుగు ఆదాయము రెండు ఖర్చు ఉంది. సింహరాశి వారికి రెండు ఆదాయం ఉంది, పద్నాలుగు ఖర్చు ఉంది. ధనుస్సు మీన రాశుల వారికి పదకొండు ఆదాయం ఉంది, ఐదు ఖర్చు ఉంది. మకర కుంభ రాశి రాశుల వారికి పద్నాలుగు ఆదాయము పద్నాలుగు ఖర్చు అనగా సమ సమానముగా ఉంది. ఇక తర్వాత మేషరాశి వారికి ఈ సంవత్సరం ధన వ్యయం అధికంగా ఉన్నది. తర్వాత ద్వాదశమందు శని ఉండటం వల్ల ఏ పని చేసినా కూడా ఆలస్యం అవుతూ ఉంటుంది. కాబట్టి వీరు శనికి తైలాభిషేకం చేయడం ఈ సంవత్సరం చాలా అనుకూలంగా ఉంటుంది. శివాలయాన్ని దర్శించడం అనేటువంటిది చేయాలి వాళ్ళు. వృషభ రాశి వారికి జన్మస్థానంలో బృహస్పతి వస్తున్నాడు. దానివల్ల మందగమనము అంటే ఏ పని చేసినా కూడా ఆలస్యం కావడం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. వాళ్ళు ఈ సంవత్సరం నూతనంగా చేసేటువంటి పనులు కొంత ఒక ఆరు నెలల తర్వాత చేయడం అనేటువంటిది శుభం జరుగుతూ ఉంటుంది. తర్వాత వాళ్ళు వజ్రాన్ని ధరించాలి. బృహస్పతికి కవచాన్ని చదవడం, బృహస్పతి గ్రహ జపం చేయడం అనేటువంటి చేస్తే చాలా శుభం జరుగుతుంది ఈ సంవత్సరం వృషభ రాశికి. ఆ తర్వాత మిథున రాశికి వీరు ఈ సంవత్సరం చాలా జాగ్రత్తగా ఉండాలి. బృహస్పతి అనుకూలంగా లేకపోవడం అనేటువంటిది వీరికి నవగ్రహ జపం చేయడం వల్ల వీరు అనుకున్నటువంటి పనులను సాధించగలుగుతారు. తర్వాత ఖర్చులు కూడా ఈ సంవత్సరం అధికంగా ఉంటాయి కాబట్టి కొంచెం ఆచితూచి నడుచుకోవడం అనేటువంటి మిథున రాశి వాళ్ళకి ముఖ్యంగా గమనించాలి. తర్వాత కర్కటక రాశి వారు ఈ సంవత్సరం నూతనంగా ఏ పని ప్రారంభించినా కూడా వారు దిగ్విజయంగా కొనసాగించగలుగుతారు. అలాంటి పని సులభంగా జరుగుతూ ఉంటాయి. వారు ఏ పని చేసినా కూడా ఈ సంవత్సరం చాలా అనుకూలంగా ఉంటుంది, శుభం జరుగుతుంది. సింహరాశి వీరు ఈ సంవత్సరం చాలా జాగ్రత్తగా వ్యవహారాలు చేసుకోవాలి. ముఖ్యంగా నూతనంగా పని పనులు కానీ, నూతన వ్యాపారాలు కానీ, నిర్మాణాలు కానీ ఎలాంటివి చేయడానికి అనుకూలంగా లేదు. వీరు హనుమాన్కి సంబంధించినటువంటి పూజలు చేస్తూ స్వామివారిని దర్శించుకుంటూ మీరు ఈ సంవత్సరం సాదా సీదాగా గడుపుతూ ఉంటే చాలా అనుకూలంగా జరుగుతూ ఉంటాయి మీకు. ఆ తర్వాత రాశి కన్యా రాశి వాళ్ళు ఈ సంవత్సరం వీరికి చాలా అనుకూలంగా నడుస్తూ ఉంటుంది. గ్రహచార రీత్యా వీరికి నవగ్రహాలలో దాదాపుగా ఐదు నుంచి ఆరు గ్రహాలు శుభాలు సూచిస్తున్నాయి. ఈ సంవత్సరం వారు ఏ పని చేసి చేసినా కూడా అనుకూలంగా జరుగుతుంది.
వారికి అన్ని విధాలుగా ఈ సంవత్సరం శుభం, శుభదాయకం. తులారాశి వారికి వ్యవహారాలలో కొన్నింట్లలో శుభాలు జరిగినా కూడా కొంత ఆలస్యంగా అవినట్టుగా అనిపిస్తూ ఉంటుంది. అయినా కూడా పనులలో దిగ్విజయం సాధిస్తారు. వీళ్ళు కొంచెం అధిక శ్రమతో కూడినటువంటి పనులు చేయడం వల్ల అన్నిట్లలో విజయం అనేటువంటిది ఈ సంవత్సరం వారికి అనుకూలంగా జరుగుతుంది. ఆ తర్వాత వృశ్చిక రాశి వారికి పోయిన సంవత్సరం కంటే ఈ సంవత్సరం చాలా అనుకూలంగా సంవత్సరం. ఈ సంవత్సరం వారికి అన్ని గ్రహాలు కూడా అనుకూలంగా ఉన్నాయి. వారు ఏ కార్యం చేసినా కూడా అందులో దిగ్విజయాన్ని సాధిస్తారు. వారు మంచి నిర్ణయాలు కూడా ఈ సంవత్సరం తీసుకొని దాంట్లో ఉత్తీర్ణత సాధించేటువంటి వారుగా ఉంటారు. ఆ తర్వాత ధనస్సు రాశి వారికి ఈ సంవత్సరం కొంచెం జాగ్రత్తగా ఉండడం అనేటువంటిది అవసరం. ఎలాంటి త్వర త్వరగా తీసుకునేటువంటి నిర్ణయాలు తీసుకోక ఉండడం చాలా శ్రేయస్కరం. ప్రమాదాలు అనేటువంటి పొంచి ఉన్నాయి కాబట్టి జాగ్రత్తగా ప్రయాణాలు కానివ్వండి, వ్యవహారాలు కానివ్వండి చూసుకోవడం ఉత్తమం. ఆ తర్వాత మకర రాశి వారికి మనం ప్రజలు అనుకునేటువంటి నా నానుడి ప్రకారంగా మట్టి ముట్టుకుంటే బంగారం అవుతుంది అని అంటాం. ద్వాదశ రాశుల వాళ్ళల్లో ముఖ్యంగా మకర రాశి వారు ఈ సంవత్సరం ఏ పని చేసినా కూడా అందులో దిగ్విజయంగా ఆ పనులు పూర్తి చేసుకునేటువంటి సామర్థ్యాన్ని వారు కలిగి ఉంటారు. గ్రహాలు కూడా వారికి అంత అత్యున్నతంగా అనుకూలంగా ఉన్నాయి. వారు వివాహాది శుభకార్యాలు కానివ్వండి, తర్వాత నూతన గృహాలు కానివ్వండి, వ్యాపారాలు కానివ్వండి, ఈ సంవత్సరం ప్రారంభిస్తే చాలా అనుకూలంగా వారికి లాభదాయకంగా ఉంటుంది. తర్వాత కుంభరాశి వారికి ఈ సంవత్సరం ప్రారంభంలో శుభం జరుగుతుంది. కానీ వైశాఖ మాసం నుండి సంవత్సరాంతం వరకు కూడా వీళ్ళు కూడా జాగ్రత్త వహించడం అనేటువంటిది చాలా గ్రహాలు వీరికి అననుకూలంగా ఉన్నాయి. కాబట్టి ఏ పని చేసినా కూడా ఆ ఆచితూచి వ్యవహరించడం అనేటువంటిది ఈ రాశి వారికి శుభం జరుగుతుంది. ఆ తర్వాత మీనరాశి వారికి జన్మశని ఉన్నది ఈ సంవత్సరం. కాబట్టి వారు కూడా కొంత సంయమనాన్ని పాటించి వ్యవహారాలు చక్కదిద్దుకోవాలి. అయినా కూడా బృహస్పతి వారికి అనుకూలంగా ఉంది కాబట్టి వారు చేసేటువంటి వ్యవహారాలు చాలా దిగ్విజయంగా పూర్తి చేయగలుగుతారు. ఇది ద్వాదశ రాశుల వారికి ఈ సంవత్సరం జరిగేటువంటి గ్రహచార విధానం. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు భవంతు.